ఈ తెలుగుదేశం శ్రామికుడి చెమటలో నుంచి, కార్మికుడి కరిగిన కండరాల్లో నుంచి, రైతు కూలీల రక్తంలో నుంచి, రైతు కూలీల రక్తంలో నుంచి, నిరుపేదల కన్నీటిలో నుంచి, కష్టజీవుల కంటి మంటల్లో నుంచి, అన్నార్తుల ఆక్రందనలో నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం. తెలుగువాడి పౌరుషం చాటి చెప్పడానికి, తెలుగువారి ఆత్మగౌరవం నిలబెట్టడానికి పుట్టింది ఈ తెలుగుదేశం. ఆశీర్వాదం.
ప‌సుపు జెండా కోట్ల గుండెల్లో ప‌సుపు జెండా కొలువై ముప్పై ఎనిమిది ఏళ్లు. నాడు అన్న nandamuri Taraka Rama Rao ఆశయాలే ఊపిరిగా, తెలుగు జాతి సమున్నత ప్రగతే లక్ష్యంగా, బడుగు బలహీన వర్గాలకు అండగా సవాళ్లు అధిగమిస్తూ సకల జనులకు సాయమై నేడు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ముప్పై ఎనిమిది ఏళ్లు పూర్తి చేసుకుంది Telugu Desam Party. తెలుగు జాతి ఆత్మగౌరవ పతాకం పట్టుకున్న అన్న ధైర్యం, కర్షకుల కష్టానికి ప్రతీకగా నాగలి, కార్మికుల శ్రమశక్తిని సూచించే చక్రం, అందరికీ నీడ కల్పించే గూడు, శుభానికి సంకేతమైన పసుపు రంగును చేర్చి బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండేందుకే ఈ జెండా అని భరోసా ఇచ్చేలా రూపొందించారు. తెలుగుదేశం పార్టీని నెలకొల్పిన తొమ్మిది నెలల్లోనే అధికార పీఠం అధిష్ఠించారు. తెలుగు జాతి కీర్తి పతాకం వైపు దేశమే తల ఎత్తి చూసేలా రాష్ట్రాన్ని పాలించారు. ఢిల్లీ కనుసనుల్లో సాగే పాలన ఇక రద్దు, ప్రజాపాలనే ముద్దు అని అన్నగారు నినదించారు. తెలుగుదేశం ప్రభుత్వం తీసుకున్న ప్రజా సంక్షేమ పథకాలు జాతీయ స్థాయిలో ప్రశంసలు పొందాయి. అమలు చేసిన విధానాలు ఎన్నో రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకుని అమలు చేశాయి. రెండు రూపాయలకే కిలో బియ్యం, పక్కా ఇళ్ళు, జనతా వస్త్రాలు, మధ్యాహ్న భోజనం, వృద్ధాప్య పెన్షన్లు రామన్న అమలు చేశారు. ఆ విశ్వవిఖ్యాత ప్రజా హృదయ నేత అడుగుజాడల్లో చంద్రన్న పార్టీని నడిపిస్తున్నారు. సమైక్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జంట నగరాలైన హైదరాబాద్, సికింద్రాబాద్లకు ధీటుగా సైబరాబాద్ నిర్మించిన దార్శనికుడు Nara Chandrababu Naidu. నేటి తెలంగాణ I T ప్రగతి కాంతులు మన Nara Chandrababu Naidu పుణ్యమే. లోటు బడ్జెట్తో ఏర్పడిన నవ్యాంధ్రకు తొలి ముఖ్యమంత్రిగా విజనరీ అంటే ఏంటో చూపించారు. అభివృద్ధి సంక్షేమాన్ని సమానంగా కొనసాగిస్తూ దేశంలోనే ఏపీని నెంబర్ వన్గా నిలిపారు. ప్రజల కోసం, ప్రగతి కోసం తెలుగుదేశం పిలుస్తోంది, రా కదలిరా అంటూ అన్నగారిచ్చిన పిలుపు ప్రభంజనమైంది.
చంద్రన్న దార్శనికతతో తెలుగు జాతి భవిష్యత్తుకు భరోసాగా నిలిచింది. కుట్రలకు ఎదురొడ్డి కోట్లాది హృదయాలను గెలుచుకుంది. దేశంలోనే కార్యకర్తలకు ప్రత్యేకంగా ఒక సంక్షేమ విభాగాన్ని నెలకొల్పి నిర్వహిస్తున్న రాజకీయ పార్టీ Telugu Desam Party మాత్రమే. వేలాది మందికి ప్రమాద బీమా, విద్య, వైద్య, కుటుంబ అవసరాలకు సాయం అందించిన ఈ విభాగం పార్టీ ప్రధాన కార్యదర్శి Nara Lokesh ఆధ్వర్యంలో విజయవంతంగా సాగుతోంది. తెలుగుదేశం ఆవిర్భావం నాటి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళనే నినాదమే నేటికి తమ విధానంగా సాగుతున్న ప్రస్థానం ఇలాగే అప్రతిహతంగా కొనసాగుతోంది. ప్రజల కోసం, ప్రగతి కోసం, తెలుగు జాతి కోసం జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జయ హో తెలుగుదేశం.